హాయ్ ఫ్రెండ్స్, హాయ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు మేము తూర్పు కనుపూరు జాతరకు వచ్చినాం ఫ్రెండ్స్. ముత్యాలవ్వ జాతర బాగా చేస్తారు ఫ్రెండ్స్. జాతర మన ఛానల్లో ఫుల్ వీడియో తీసి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ చూడండి ఫ్రెండ్స్.
ఇది స్టార్టింగ్ ఫ్రెండ్స్.
ఇది స్టార్టింగ్ ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి మొదలవుతుంది జాతర. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, జాతర బాగా చేస్తారు ఫ్రెండ్స్. చిన్న రష్ ఉండదు ఫ్రెండ్స్, చాలా జనాలు వస్తారు. చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బస్సులు, కార్లు అన్నీ, అసలు సందు ఉండదు ఫ్రెండ్స్. చూడండి. అంగళ్ళు చూడండి ఫ్రెండ్స్, అంగళ్ళు, ప్రతి ఒక్క అంగడి ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, మీరు ఎప్పుడైనా జాతర, కనుపూరు జాతరకు, ముత్యాలవ్వ జాతరకు వచ్చుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మనము ముత్యాలవ్వ గుడి కాడికి వస్తా ఉన్నాం ఫ్రెండ్స్, దగ్గరకి. చూడండి, రష్ చూడండి ఫ్రెండ్స్. చాలా మహిమగల్ల తల్లి ఫ్రెండ్స్ ఆమె. ముత్యాలవ్వ, పోలేరవ్వ ఇద్దరికి చేస్తారు ఫ్రెండ్స్. పోలేరవ్వకి ఈ జాతర అప్పుడు గుడిసేసి, గుడిసెలో ఆమెని పెట్టి, అప్పుడు మళ్ళీ ఏకో జామున ఆమెని అదే దున్నపోతును బలిస్తారు ఫ్రెండ్స్. కళ్ళు అప్పటికప్పటికే దించుతారు ఫ్రెండ్స్. దించి అప్పటికప్పటికే ఒక లొట్టి కళ్ళు అప్పటికప్పటికే ఊరుతాయి ఫ్రెండ్స్. మామూలుగా గీత ఏమి వేయరు, అప్పటికప్పటికే గీస్తారు, అప్పటికప్పటికే ఊరుతాయి కళ్ళు అనేటివి. చూడండి ఫ్రెండ్స్, చూడండి జనాలు చూడండి ఫ్రెండ్స్, ఇసకేస్తారు ఆల్రు.
కార్యక్రమంలో ఓ చక్కని పాటతో మరి మీ ముందుకి.
మనము తర్వాత ఎగ్జిబిషన్ కాడికి కూడా వెళ్తాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్ ఇది. ఎగ్జిబిషన్ ఫ్రెండ్స్. మనమైతే గుడి దగ్గరకు వస్తున్నాము. గుడి దగ్గరకు వస్తున్నాం ఫ్రెండ్స్. గుడి దగ్గరకు వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్.
కొన్ని వేల మంది వస్తారు.
చిన్న జనం కాదు ఫ్రెండ్స్, చూడండి. గుడిలోకి వస్తా ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడికి చెన్నై నుంచి కూడా భక్తులు విచ్చేస్తారు ఫ్రెండ్స్. చెన్నై నుంచి కూడా అమ్మవారి కోసం ఇక్కడి నుంచి దూర దూరం ప్రాంతాల నుంచి కూడా వస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఒక్కసారి జనాలను చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది జనాలు ఉన్నారు. ఇంకా బయట చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ ఉండే కొంది ఇంకా జాస్తిగా అయిపోతారు, జాస్తిగా అయిపోతారు ఫ్రెండ్స్. ఇది తిరుపతి జిల్లా తూర్పు కనుపూరమ్మ తల్లి జాతర ఫ్రెండ్స్. 3 రోజులు జరుగుతుంది ఫ్రెండ్స్. మంగళవారం ముందు తొలి సాటింపు, రెండో బుధవారం రెండో సాటింపు, మూడోది బేస్తవారం మూడో సాటింపు ఫ్రెండ్స్. మూడో రోజు బాగా జనాలు బాగా రద్దీ ఎక్కువ ఉంటుంది చూడండి. ఫ్రెండ్స్. అమ్మవారి కాడికి గుడికి అమ్మవారి గుడికి లోపలికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. చూపిస్తా చూడండి. లోపల చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి.
హలో, రాయపు లక్ష్మీ ప్రసన్న ఎక్కడున్నా అవుట్ పోస్ట్ రావాల్సి కోరుకుంటున్నా. రాయపు లక్ష్మీ ప్రసన్న ఎక్కడున్నా అవుట్ పోస్ట్ రావాల్సి కోరుకుంటున్నా. హలో, నాగరాజు మాట్లాడుతున్నా. ఎక్కడున్నా అవుట్ పోస్ట్ రావాల్సి కోరుకుంటున్నా. రాయపు లక్ష్మీ ప్రసన్న ఎక్కడున్నా అవుట్ పోస్ట్ రావాల్సి కోరుకుంటున్నా.
గుడి ఆవరణ ముందు భక్తులు స్టాండింగ్ అలాగే నిలబడి ఉన్నారు. మూవింగ్ అనేది ఉండాలండి. ఎలాంటి అటు సైడ్ ఇటు సైడ్ వెళ్ళాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము పోలేరమ్మ గుడికి పోతున్నాం ఫ్రెండ్స్. పోలేరమ్మ గుడికి పోయే దారి ఫ్రెండ్స్ ఇది. పోలేరమ్మ గుడికి పోయే దారి. వదులు, పట్టుకో, ఇమ్మిని పట్టుకో. పోలేరమ్మ అంగళ్ళు ఫ్రెండ్స్. అంగళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా ఏం కావాలన్నా ప్రతి ఒక్క అంగడి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చూడండి, జనం చూడండి ఫ్రెండ్స్, సందుండ్రు.
కేవలం 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు. ఏ వస్తువు తీసుకున్నా హోల్సేల్ రేట్లో అమ్మబడును.
రా, సైడ్కి రా. మనమైతే పోలేరమ్మ గుడి కాడికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇది అది ఇందాక చూపించింది ముత్యాలమ్మ గుడి, ఇది పోలేరమ్మ గుడి. చూడండి ఫ్రెండ్స్, ఇది పోలేరమ్మ గుడి. బొమ్మలు చూడండి ఫ్రెండ్స్, బొమ్మలు చూడండి.